కొంత కొంత మ్యాటర్ చేసి ఒక అర్ధ గంట చెప్పి అంతా కలిపి ఒక వీడియో తయారు చేసి మనకు పెట్టేసి.
ఇంకా ఏమన్నా కావాలంటే కూడా మాడిఫై చేస్తాము, చేయండి.
నువ్వు చెప్పు.
శ్రీ గురప్ప స్వామి భక్తులకందరికీ గురప్ప స్వామి తరపున, గురప్ప స్వామి ట్రస్ట్ తరపున కూడా ధన్యవాదములు. కడప జిల్లా మైలవరం మండలములో గురప్ప స్వామి అనేది వెలిసి ఎప్పుడో అనాది నుంచి ఉన్నది. అక్కడ కనీస సౌకర్యాలు లేకుండా ఉన్నప్పుడు 2003లో ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి భక్తుల అవసరాల కోసం మేము ఏమి కావాలన్నా అది చేసాం. భక్తులు ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ నుంచి కూడా విరివిగా వస్తున్నారు. వాళ్ళ సౌకర్యార్థము మేము గురప్ప స్వామికి అదనంగా శ్రీ గంగమ్మ దేవాలయమును 14 సంవత్సరాల క్రితం నిర్మించినాము. ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరము వార్షికోత్సవము జరుపుతున్నాము. వార్షికోత్సవంలో చాలా 3 రోజులు జరుగుతుంది. ఆ 3 రోజుల్లో ఈ సంవత్సరంలో అక్టోబర్ 24, 25, 26, 26 తేదీన 108 మంది భక్తులతో పొంగుపాలు జరుపుతాము. ఆ పొంగుపాలు కూడా దేవస్థానం తరపు వాళ్ళే అన్ని ఖర్చులు భరాయిస్తారు. ఆ రోజు భక్తులందరూ కూడా విరివిగా పాల్గొని వాళ్ళ యొక్క భక్తి చాటాలని కోరుకుంటూ భోజనాలు కూడా బాగా ఏర్పాటు చేసినాము. విరివిగా కార్తీక మాసం, ప్రత్యేకించి కార్తీక మాసంలో శివునికి చాలా పవిత్రమైనది కాబట్టి అందరూ రావాల్సిందిగా, భక్తులే కాదు ఇతరులు కూడా రావాలని కోరుకుంటూ 26వ తేదీ ఇది ప్రత్యేక దినము. ఆ రోజు 26/10/2020 తేదీ ఆదివారము ఉదయం 7 గంటల నుంచి 108 మంది మహిళలు కానీ ఎవరైనా కానీ జంటలు పొంగుబాలు 108 కడవలతో పొంగుబాలు, పాలు, చక్కెర, నెయ్యి, బెల్లము అవన్నీ మా కమిటీ వాళ్ళే ఇచ్చి వాళ్ళతో పొంగుబాలు తీపిచ్చి తర్వాత సమర్పిస్తారు. గురప్ప స్వామికి అందరూ పోయి బ్యాండు మేళములతో అక్కడ పోయి ఆ గురప్పస్వామికి సమర్పించి తర్వాత భోజన కార్యక్రమాలు కూడా ఉంటాయి. ఈ భోజన కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని కోరుకుంటూ తెలియజేస్తున్నాం.
శ్రీ గురప్పస్వామి వారి 14వ వార్షికోత్సవం జరుపుతున్నాము. అక్టోబర్ 24, 25, 26 తారీఖులుగాను బాగా జరుగుతున్నది. అందరూ భక్తాదులు పాల్గొని వారి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. అన్నదానము అలాగే బోనాల కార్యక్రమము ఉన్నది. విరివిగా పాల్గొనవలసిందిగా కోరుకున్నాం.